ఖరీఫ్ సీజన్లో ఆగస్టులో వరి నాట్లు పూర్తయిన తర్వాత కొంతమంది రైతులు అదనపు ఆదాయం కోసము ఈ గొర్రె పిల్లల పెంపకాన్ని చేస్తుంటారు. ఈ పెద్ద ఆయన కూడా అదే పని చేస్తున్నారు. ఆయన గొర్రె పిల్లల్ని తోలుకొని వెళ్తుండగా నాకు రోడ్డు మీద కనిపించి కుతూహలం ఆపుకోలేక అడిగాను అనమాట. ఎంతకు తెచ్చారు, ఎంతకు అమ్ముతారు అనే విషయాలు అడిగాను. ఎవరైనా వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి 5 నుండి 10 పిల్లల్ని తెచ్చుకుంటారంట. ఇది ఆగస్టులో తెచ్చుకుంటే జనవరి కల్లా అమ్మేస్తారు. సుమారు ఒక 5-6 నెలలు పెంచుతారు. ఈ 5-6 నెలలకు గాను ఒక్కొక్క గొర్రె పిల్ల మీద 5,000 నుంచి 6,000 రూపాయలు లాభం వస్తుంది. అంటే అసలు పోను, వాటి మేత ఖర్చు పోను లాభం వస్తుంది. వీటి కోసం ప్రత్యేకంగా వీళ్ళు షెడ్లు ఏమీ నిర్మించుకోరు. వాళ్ళ ఇంటి ఆవరణంలో ఉన్న ప్రాంతంలో చిన్న ప్రాంతంలో ఒక షెడ్ని ఏర్పాటు చేసుకుని అందులో పెంచుకుంటారు. వీటి కోసం ప్రత్యేకంగా గడ్డి పెంచడం ఏముండదు. వాళ్ళకున్న సొంత వరి పొలాల ఆ గట్ల మీద వదిలేస్తారు. గట్ల మీద మేస్తున్నారు చూడండి. ఇవి వరి చేలు తినవంట, గట్ల మీద ఉన్న గడ్డిని మేసుకుంటాయి. అలా పొలం చూడడము అవుతుంది, వాటిని తిప్పుకొని రావడము అవుతుంది. వీళ్ళు సుమారు ఉదయం 10-11 గంటల టైంలో ఇలా తోలుకొని వచ్చి సాయంత్రానికి ఇంటికి తోలుకొని వెళ్ళిపోతారు. ఆ విషయాన్ని పెద్ద ఆయనతో ఒకసారి అడిగి తెలుసుకుందాం.
ఉలవలు
ఎన్ని ఐదే తెచ్చారా?
ఐదు.
ఎంతకు తెచ్చారా?
మొత్తం నాకు 25,000 పడ్డాయి.
5 25,000 పడ్డాయి. ఈ ఎన్నాళ్ళ దగ్గర మేపుతారు?
పండుగ వరకు.
పండుగ వరకు.
మీకు లేదా ఇప్పుడు? ఇది ఎనిమిదో నెల.
8 నెల, 9, 10, 11, 12 అంటే 4 నుంచి 5 నెలల దాకా. 5 నెలలు అనుకో. అయితే అప్పుడు ఎంతకు అమ్ముతారు?
అప్పుడు మరి ఆ ధర అయితే ఎంత ధర అయితే అంత.
గత సంవత్సరం తెచ్చి ఉంటారు కదా, ఏమాత్రం వెళ్ళి ఉంటాయా? గత సంవత్సరం తెచ్చి ఉంటారా?
లక్షణం తెచ్చాను మూడు 38,000కి వెళ్ళి.
3 38,000కి కొన్నావు ఎంతకి?
నేను కొన్నాను 3,000కి. 3,000 అంత.
ఒక్కొక్కటి 3,000? ఒక్కొక్కటి 3,000 అంటే 3 కొన్న 9,000. ఈ సంవత్సరం మరి 5,000 లెక్క పడే పెద్దవే లేకపోతే ఏంటి పరిస్థితి?
మరి రేట్లు పెరిగిపోతున్నాయి.
రేట్లు పెరిగిపోతాయి. గత సంవత్సరం ఇదే సైజు, దీనికన్నా కొంచెం చిన్న సైజు ఉన్న పిల్లల్ని పిల్ల ఒక్కింటికి సుమారు 3,000 చొప్పున ఆయన కొన్నారంట. ఈ ఏడాది అదే పిల్లలు 5,000 కొన్నామంటున్నారు. ఎందుకు అలాగంటే రేట్లు పెరిగినాయని చెప్తున్నారు ఆయన. ఈ ప్రాంతంలో ఉన్న మందల నుంచే ఈ పిల్లల్ని సేకరిస్తారు. సుమారు 3 నుంచి 4 నెలల వయసు ఉంటుంది, పాలు వదులుంటాయి. ఆ టైంలో కొంటారు. సుమారుగా అంటే 3,000కి ఇప్పుడు దొరకట్లేదు, కానీ 4,000 మొదలుకొని 5-6 వేలు మధ్యలో ఈ పిల్లలు దొరుకుతూ ఉంటాయి. ఈ ఏడాది అయితే ఈయన ఒక్కొక్క పిల్లని 5,000 చొప్పున 5 పిల్లల్ని 5 5 25,000 కొన్నారట.
పోతే ఆ ఇంటికి వెళ్ళి తోలేసాను.
ఇప్పుడు 12 అయిపోయింది. ఇప్పుడు ఇప్పారు రోజు ఈ 12కే ఇప్పుతారు. ఇటు తెల్లారి ఏదైనా ఇంటి దగ్గర 12 చూసుకుంటారా?
ఆ 12కి ఆ పని చూస్తాను. గడ్డి కాకి కోసుకుని ఇంట్లో ఉంచాను, స్నానం చేశాను, భోజనం చేశాను, వచ్చాను. మరి ఇది తొంగుంటే తొంగుడు పోయినాయి. మరి మరి ఏనికి
ఏటి పెడతారా ఇంకా దానా ఏటైనా?
ఉలవలు, ధాన్యము, బియ్యము.
ఏ టైంలో పెడతారా?
సాయంత్రం పెడతాను 6 గంటలకి.
పొడివే నానేడు మీటలే అలా ఉలవలు, ధాన్యము, బియ్యం మూడింపులే.
వేయట్లేదు. మూడు మిలే.
ఒక్కొక్క దానికి ఎన్ని వేసి పెడతారా?
మరి మరి గోధుమ పిండి, గోధుమ పిండి అంటాను, మిల్లితాలు పాలిస్తాడు.
పాలిస్తాడు. ఒక్కొక్క దానికి ఎంత పెడతారా?
ఒక్కొక్కదానికి ఇంతేసి.
ఎన్నేసి పెడతారు? సుమారు ఒక అర కేజీ, అర కేజీ ఉండదు.
అర కేజీ లేదు, పావు కేజీ.
ఓ పావు. ఉదయం 11, 12 గంటలకల్లా భోజనం చేసి గొర్రె పిల్లల్ని ఇప్పుకొని అలాగా వాళ్ళు వరిచేలు పొలంలోనే గట్లు ఎంబడ తిప్పుకొని మళ్ళీ సాయంత్రం 4, 5 గంటలకల్లా ఇంటికి చేరుతారు. ఇంటికి చేరిన తర్వాత వాళ్ళ ఇంట్లోనున్న దానా దినుసులతో కొంచెం దానా అన్ని రకాలు కలిపి పావు కేజీకి సుమారు అవుతుందా?
పావు కేజీ చిల్లర అవుతుంది, కేజీ అవుతుంది.
పావు కేజీ
దాని మిన్ని బియ్యము చారడు చిల్లర చారడు అనుకో. ఆ ఉలవలు ఇన్నేసి ఈ మూడులో ముందు పెట్టేస్తాను. పెట్టేసి దాని ఉలవలు బియ్యం పెట్టేస్తాను. ఆ తర్వాత తౌడు శుభ్రం పిసికేస్తాను. పిసికి ముద్ద కోళ్ళకి వేసినట్టుగా పెట్టేస్తే శుభ్రం ఊసేస్తాయి, నాకేస్తాయి.
సాయంత్రమా? సాయంత్రంకి. దానా దినుసులు కూడా పెద్ద ఖరీదైనవి ఏం కాదు. ఇంట్లోనున్న ధాన్యము కాస్త ఉలవలు అగో పాలిస్తూ ఉండి మిల్లుల నుంచి కొనుక్కొని తెచ్చి పెడతారు. పండుగ దగ్గర అంటున్నారు, ఇంకో 4, 5 మాసాలు ఉంది. ఒక్కొక్కటి 10,000 దాటుతుందా అమ్మితే అప్పటికి?
10,000 దాకా, 10,000కి అటో ఇటో అవుతుంది, చెప్పలేను.
సుమారా?
నా దగ్గర పట్టుకుని వెళ్ళాడు రావు పరముడు, లచ్చారం సంత పట్టుకెళ్ళాడు, కాళ్ళు అరువే పట్టుకెళ్ళాడు, పైసా ఇవ్వలేదు.
ఆ, ఆ, ఆ,
శని లచ్చారం సాయంత్రం పట్టుకెళ్ళాడు, శుక్రవారం సాయంత్రం పట్టుకెళ్ళాడు, లచ్చారం అమ్మేశాడు.
ఉమ్.
నాకు శుక్రవారం పైసలు పొద్దు తెల్ల 6 గంటలకి వెళ్ళి ఇచ్చాడు.
ఆడెంతకి అమ్మాడు?
వాడు ఎంత అమ్మాడు?
ఐదే తెచ్చారు, ఒక 10,000 తెచ్చుకోరా ఏమి
జాగా ఉండాలా, సాలు ఉండాలా, మేపడానికి నాకు ఓపికే కానీ సాలు ఉండాలా.
మేపుకోవడానికి? ఆ, ఆ. అంటే ఇప్పుడు మీ లెక్క చూస్తే ఇంకా 5 నెలలు మేపుతారు. 5 నెలలకి కనీసం 5,000 మీకు కలుస్తుంది, 5-6 వేలు కలుస్తుంది. ఖచ్చితంగా ఒక పిల్ల మీద ఒక 1000 రూపాయలు నెలకు కలుస్తుంది కదండి.
అంటే మేపాలి.
మేపుకోవాలి. పెద్ద ఆయన అనుభవాన్ని బట్టి చూస్తే ఒక పిల్ల మీద ఒక నెలకి 1000 రూపాయలు, అలాగే 5 నెలలు మేపితే 5,000 రూపాయలు, అలాగే 5 పిల్లలు అనుకోండి ఒక 25 నుంచి 30,000 రూపాయల ఆదాయాన్ని పొందే అవకాశం ఉంటుంది.